Hi friends, welcome to my channel me Telugu girl Mihira. ఈరోజు నేను మీ అందరికీ చెక్కలు చూపించబోతున్నాను. ఇవి మా పిన్ని మా కోసం చేసిన చెక్కలు అన్నమాట. ఫస్ట్ ఒక మిక్సీ తీసుకొని అందులో అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర మూడు కలిపి గ్రైండ్ చేసుకోవాలి.
తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ మరిగించుకోవాలి. అలాగే ఇంకొక బౌల్తో కొంచెం వాటర్ కూడా మరిగించుకోవాలి. ఇక్కడ మేము ఒక కేజీ బియ్యం పిండితో చెక్కలు చేసుకుంటున్నాం. మీరు ఒకవేళ కొత్తగా చేసుకుంటే కొంచెం పిండితోనే చేసుకోండి. ఈ బియ్యం పిండిని మేము రేషన్ బియ్యం కడిగి ఆరబెట్టి మిల్లుకి తీసుకెళ్ళి పిండి చేయించుకున్నాం. మనం తయారు చేసిన బియ్యం పిండితో చెక్కలు చేసుకుంటే చాలా బాగా వస్తాయంట. బయట కొన్న వాటితో అయితే బాగా రావంట. అందుకే మేము కూడా పిండి ఆడించుకున్నాం. ఈ బియ్యం పిండిలో మనం ముందుగా తయారు చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం ఇంకా జీలకర్ర పేస్ట్ని వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా మరిగించుకున్న నూనె వేసుకొని కలుపుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలపాలి. నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. శనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఆ నానబెట్టిన శనగపప్పుని కూడా మనం ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మేము ఇక్కడ గంట ముందు నానబెట్టిన పెసరపప్పుని కూడా వేసుకున్నాం. మీకు నచ్చితే మీరు కూడా వేసుకోవచ్చు. మనం వేసినవన్నీ బాగా కలుపుకోవాలి. మీలో ఎంతమందికి చెక్కలంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకు చెక్కలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకే మా పిన్ని అడిగి మరీ చేయించుకుంటున్నాం. ఇక్కడ మాకు పచ్చిమిర్చి కారం సరిపోలేదు, అందుకని నార్మల్గా వాడే కారం వేసుకుంటున్నాం. ఇలా వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. ఈ పిండిని జంతికల పిండి అంత మెత్తగా కలుపుకోవాలంట. కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి వేసుకొని కలుపుకుంటే పిండి పాడైపోతుందంట. ఈ పిండిలో కొంచెం ఉప్పు తక్కువ అయిందని వేడి నీళ్ళలో ఉప్పు వేసి కలిపింది మా పిన్ని. పిండి బాగా కలిపిన తర్వాత పిండి మీద ఒక తడిగుడ్డ వేయాలి, ఎందుకంటే పిండి ఆరిపోతే చెక్కలు సరిగ్గా రావట. అందుకని ఒక తడిగుడ్డ వేసుకోవాలి. ఇప్పుడు మనం పిండితో చెక్కలు చేసుకునే సమయం ఆసన్నమైంది. మా పిన్ని చెక్కలు చేయడానికి ఆయిల్ ప్యాకెట్ కవర్ వాడుతున్నారు. మీరు ఏదైనా కవర్ వాడచ్చు, లేదా పూరీ ప్రెషర్ లేదా చపాతీ ప్రెషర్ అయినా వాడచ్చు.
చెక్కలు చేస్తున్నప్పుడు పిండి కొంచెం తీసుకొని దాన్ని ఒత్తుకున్నప్పుడు కొంచెం మందంగా ఒత్తుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒత్తుకోండి. ఇక్కడ మాకు పూరీ ప్రెషర్ అవైలబుల్గా లేదు, అందుకని ఇలా చేస్తున్నాం. ఒకవేళ పూరీ ప్రెషర్ ఉంటే దాంతో చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. చెక్కలు చేయడానికి ఇద్దరు ఉంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఒకరు చెక్కలు ఒత్తుతారు, ఇంకొకరేమో చెక్కలు వేయిస్తూ ఉంటారు. చెక్కలన్నీ చేసిన తర్వాత ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని హీట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్కలు ఒక్కొక్కటిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత మెల్లిగా ఒక్కొక్కటి తీసుకోవాలి. చెక్కలు వేగడానికి కొంచెం టైం పడతాయి, అయినా మీడియం ఫ్లేమ్లోనే అలా గరిటెతో తిప్పుకుంటూ వేపుకోవాలి. అప్పుడే చెక్కలు కరకరలాడుతూ వస్తాయి. మీరు ఎప్పుడైనా చెక్కలు చేశారా? చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. చెక్కలన్నీ చేసేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఈజీగా నిలవ ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye friends.
ఇప్పుడు తీ.
చాలే అన్నీ మొక్కలు.
ఇంకోటి చేయి ముక్కలు.